వాళ్ళందరూ కూడా రెండు రెండుగా విడిపోయి కూడా రెండు పార్టీలుగా విడిపోయి కూడా పోటీ చేస్తున్న ఆ ప్రభావం కొంత పడేటువంటి అవకాశం ఇది కాంగ్రెస్ కావచ్చు, అదే కొంత బీజేపీకి సంబంధించి కూడా, అంటే బీజేపీకి సంబంధించి కూడా ఏదైతే షిండే వర్గం, షిండేకి సంబంధించినటువంటి దాని మీద కూడా ఆ ప్రభావం పడే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా కూడా ఇక బీజేపీ కాంగ్రెస్ కి సంబంధించి కూడా కాంగ్రెస్ కు శరద్ పవార్ కావచ్చు, అజిత్ పవార్ మధ్య కూడా ప్రధానంగా కూడా రెండు వర్గాల మధ్య కూడా పోటీ ప్రధానంగా నెలకొనేటువంటి అవకాశం ఉంది.
ఎందుకు అది?
ఎక్కడ కూడా ఏ పార్టీకి సంబంధించి శరద్ పవార్ వర్గం కావచ్చు, అదే అజిత్ పవార్ వర్గం కావచ్చు, ఎవరు కూడా గెలిచినా కూడా అభ్యర్థులు అతి స్వల్ప మెజారిటీతో కూడా బయటపడే అవకాశం ఉన్నట్టు కూడా ఇక్కడ స్థానికులు అయితే తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇది ఏదైతే ప్రధానంగా కూడా ఈ పార్టీ ఈ ఎన్నికలైతే ఇటు ప్రధాన పార్టీ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి. ఎందుకంటే మరికొన్ని రోజులలో ఇటు ఢిల్లీకి సంబంధించి కావచ్చు, వేరే రాష్ట్రాలలో కూడా ఎన్నికల నేపథ్యంలో ఈ ప్రభావం కూడా రాష్ట్రాల మీద అటువంటి పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఏదైతే ఈ పద ఈ పార్టీలు ఏవైతే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ పార్టీలకు ఇది ప్రధానంగా కూడా ఎన్నిక అనేటువంటిది మనం చెప్పొచ్చు. ముఖ్యంగా కూడా ఏదైతే అభ్యర్థులు పదివేల ఒక వంద ముప్పై ఆరు మంది ఉన్న నేపథ్యంలో కూడా దర్దాపు మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా దర్దాపు ఫలితాలు అయితే ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి అనేటువంటి, ఏ పార్టీ ముందంజలో ఉన్నది, ఏ పార్టీ విజయం దిశగా ప్రయత్నిస్తూ ప్రయాణం చేస్తుంది అనేటువంటిది అయితే మనకు క్లుప్తంగా కూడా తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికే కూడా మహారాష్ట్రలో ఇటు కాంగ్రెస్ కు సంబంధించి బీజేపీకి సంబంధించి కూడా ఏదైతే క్యాంపు రాజకీయాలు అయితే నడుస్తా ఉన్నది. ఇప్పటికే కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మహారాష్ట్రకు పంపి కూడా ఏదైతే కొంతమంది అబ్జర్వర్లను పంపి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా పార్టీలు అయితే కాంగ్రెస్ సంబంధించి కాదు బీజేపీ సంబంధించి కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
రైట్
ఏదేమైనప్పటికీ కూడా మధ్యాహ్నం మూడు గంటల లోపల కూడా మహారాష్ట్ర కావచ్చు, జార్ఖండ్ కు సంబంధించినటువంటి ఫలితాలు అయితే పూర్తి స్థాయిలో వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది. చిదంబరం.
రైట్ అరుణ్, ఓవరాల్గా చూస్తే దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. రెండు రాష్ట్రాల్లో ఓట్ల లెక్కింపును ప్రారంభించారు. మహారాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్లు లెక్కిస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్, ఈవీఎంలలో ఉన్న ఓట్లను ఒకేసారి లెక్కిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇక మహారాష్ట్రలో మొత్తం అసెంబ్లీ స్థానాలు రెండు వందల ఎనభై ఎనిమిది ఉండగా మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదు. ఏ కూటమి అయితే నూట నలభై ఐదు స్థానాలు వస్తాయో వారే అధికారం చేపట్టనున్నారు. మహారాష్ట్రలో మహాయుతి కూటమి అలాగే మహావికాస్ ఆఘాడి కూటమి మధ్య ప్రధాన పోటీ ఉండబోతోంది. ఇక బీజేపీ నూట నలభై తొమ్మిది, శివసేన ఎనభై ఒక్క స్థానాల్లోనూ, ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లోనూ పోటీ చేశాయి. మహావికాస్ ఆఘాడిగా ఏర్పడిన కాంగ్రెస్, శివసేన అంటే ఏదైతే ఉద్ధవ్ ఠాకరేకి సంబంధించిన యూబీటీ, ఎన్సీపీ శరద్ పవార్ సంబంధించిన ఎన్సీపీ కూటమిలో కాంగ్రెస్ పార్టీ నూట ఒక్క స్థానాల్లోనూ, శివసేన యూబీటీ తొంభై ఐదు స్థానాల్లోనూ, శరద్ పవార్ సంబంధించిన ఎన్సీపీ ఎనభై ఆరు స్థానాల్లోనూ పోటీ చేశాయి. ఈ నెల ఇరవైన ఒకే విడతలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పోలింగ్ జరిగాయి. అందులో మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమికే ఎగ్జిట్ పోల్స్ ఎక్కువగా మొగ్గు చూపిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక ఈ ఫలితాలు రాకముందే మహారాష్ట్రలో రాజకీయము రిసార్ట్ రాజకీయం మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేజారకుండా కాపాడుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇందుకోసం ఇప్పటికే ఏర్పాట్లను కూడా ప్రారంభించామని ఎంవీఏ గెలిస్తే సీఎం అభ్యర్థిపై ఇరవై నాలుగు గంటల్లో నిర్ణయం తీసుకోనున్నట్టు ప్రకటించింది. ఈ నెల ఇరవై నెల ఇరవైన ఒకే విడతలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పోలింగ్ జరగగా మొత్తం అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరోవైపు జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కూడా ప్రారంభమైంది. జార్ఖండ్లో మొత్తం అసెంబ్లీ స్థానాలు ఎనభై ఒకటి ఉంటే అందులో మ్యాజిక్ ఫిగర్ నలభై ఒకటి. జార్ఖండ్లో ఎన్డీఏ అలాగే ఎన్డీఏ కూటమిల మధ్యనే ప్రధాన పోరు కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ, ఏజేఎస్యు, జేడీఈ, లోక్ జనశక్తి ఉంటే బీజేపీ అందులో అరవై ఎనిమిది సీట్లలోనూ, ఏజేఎస్యూ పది సీట్లలో, జేడీయూ కేవలం రెండు సీట్లలో, జనశక్తి ఒక చోట పోటీ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఇండి కూటమి వైపు చూస్తే ఓవైపు I N C, J M M, R J D, C P I M L, J M M ఈ ఈ కూటమిగా ఏర్పడినప్పుడు అందులో జేఎంఎం నలభై మూడు స్థానాల్లోనూ, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ముప్పై స్థానాల్లోనూ, ఆర్జేడీ ఆరు స్థానాల్లోనూ, సిపిఐఎంఎల్ నాలుగు చోట్ల పోటీ చేశాయి. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఎన్నికల్లో బీజేపీ కూటమికే ఎగ్జిట్ పోల్స్ మరొకసారి మొగ్గు చూపాయి. ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు గాను రెండు విడతల ఎన్నికలు ఎన్నికలు జరిగితే అందులో జార్ఖండ్లో ప్రస్తుతము జేఎంఎం అలాగే కాంగ్రెస్ కూటమి సర్కార్ అధికారంలో ఉంది. తొలి విడతలో నలభై మూడు, రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు పోలింగ్ జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక అసెంబ్లీకి సంబంధించి మనం చూస్తుంటే మరోవైపు మరొక ఇంట్రెస్టింగ్ విషయం మనకు కనిపిస్తుంది. అందులో వయనాడు, నాందేడు లోక్సభ ఉప ఎన్నికలు కూడా జరిగాయి. అందులో వాటి కౌంటింగ్ కూడా అధికారులు ప్రారంభించారు. వయనాడు లోక్సభ ఉప ఎన్నికల బరిలో ప్రియాంక గాంధీ ఇవాళ ఉండడంతో చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే తొలిసారి తను ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఎప్పటి నుంచో ప్రియాంక గాంధీని ప్రత్యక్ష పోటీలోకి రా ప్రత్యక్ష ఎన్నికల్లోకి రావాలంటూ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో కోరుతుంది. అయితే తను కేవలం ప్రతి సందర్భంలోనూ ఎన్నికలకు సంబంధించిన ప్రచారానికి మాత్రమే పరిమితం అవుతూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడము, అంతేకాకుండా అక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన నవ్య హరిదాసు ప్రియాంక గాంధీపై పోటీ చేసి అక్కడ ఇంకొక ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. ఎందుకంటే ఇరవై పదమూడున వయనాడు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగితే రాహుల్ గాంధీ రాజీనామాతో వయనాడు లోక్సభ స్థానానికి ఈ పోలింగ్ జరిగింది. సో ఈసారి అక్కడ మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఆ సీట్ని నిలుపుకుంటుందన్న ఓవైపు మనకు కనిపిస్తుంది. అయితే మహారాష్ట్ర, జార్ఖండ్లో ఓవైపు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది ఉత్కంఠ రేపుతుంటే ప్రధాన పార్టీల రిసార్ట్ పాలసీ పాలిటిక్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. దానికి సంబంధించి కూడా మనం డిస్కస్ చేయాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ మధ్యకాలంలో ఎన్నికలు అనేవి వచ్చేటప్పటికీ ఎన్నికల ఎన్నికల ప్రచార పర్వంలో